SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Madanapalle జిల్లా ఆసుపత్రిని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకస్మికంగా తనిఖీలు చేశారు. వార్డులో పర్యటించి రోగులకు అందుతున్న వైద్య సేవలను వారిని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో క్షేత్రస్థాయిలో పర్యటించి స్థానిక వసతులను, సమస్యలను నేరుగా పరిశీలించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను, రోగులకు అందుతున్న వైద్య సేవలను గురించి సూపరింటెండెంట్ వైద్యులను అడిగి వివరాలను ఆరా తీశారు. వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేద రోగులకు మెరుగైన వైద్యం అందించి ఆరోగ్యంగా వారిని ఇంటికి పంపాలని సూచించారు. ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొల్పాలని ఆదేశించారు. పరిసరాల పరిశుభ్రతకు, వార్డులో పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని అన్నారు. సాధ్యమైనంత వరకు స్థానికంగానే వైద్యం అందించాలని, రెఫరల్ కేసులను తగ్గించాలని అన్నారు. ఆసుపత్రిలో మందులు మరియు వైద్య పరికరాలు, వైద్య సేవలపైన డాక్టర్లతో సమీక్షను నిర్వహించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు వైద్యులు, సిబ్బంది, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజే ఆయన చేసి జాओ, ఆర్ఎంఓ సార్ ఆఫీస్కి జాओ. సౌకర్యాలు కూడా మనం ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. ఎవరు ఈ వార్డు ఇన్ఛార్జ్ మీరేనా? ఎట్లక్క, ఏం జరుగుతుంది ఈడ? ఇదేమి ఈడుంది?
ఇప్పుడే సార్,
ఎవరు?
మీ అందరూ వచ్చేసారు సార్, అందుకని పక్కన
పేషెంట్ ఇక్కడ పెట్టినారా?
ఇప్పుడే పెట్టాను.
ఎంతసేపు అయింది ఇది వచ్చి? నేను మొన్ననే చెప్పినాను కదా, శానిటేషన్ మనం ఇమీడియట్గా దాని మీద డెసిషన్ తీసుకొని మీరు మార్చండి నేను చెప్పినాను కదా. ఎందుకుండా మనం ఎంతవరకు మార్చకుండా ఎందుకు పెట్టినారు? చూడండి, అప్పటి నుంచి పెట్టినారా? ఎందుకంటే ఆమెకు పేగులు కూడా డయేరియా ప్రాబ్లం ఉండేది. ఆమెకు ఇక్కడ ఇద్దరు పిలిస్తే అవసరం ఏమొచ్చింది? ఎవరమ్మా నర్సు? ఏ ఏరియా? నవోదయ కాలనీ అంట. చూసుకోండి, ప్రాబ్లం దయాదులు కదా. ఇమీడియట్.
పేషెంట్ హాస్పిటల్లో ఉన్నారు, ఏడొస్తారు అర్థమైందా?
సీను ఏం సీను ఏం సెల్ అది?
పేరేమ్మా?
వివో.
శ్రీనివాస్.
Vivo Vivo. అన్నదమ్ముల మధ్య ల్యాండ్ ఇష్టం.
ఎస్ఐ గారు చెప్పింది. ఎస్ఐ గారు రాజన్ మాట్లాడు.
పేషెంట్ సార్, ఆయన కూడా బ్యాగ్ వేసుకున్నారు. సర్జరీ చేస్తున్నారు ముస్లిమ్స్లో. సర్జరీ చేస్తున్నారు.
ఎవరికి ఎవరు అడిగితే కొట్టినారు?
వీళ్ళ నాన్న, వీళ్ళ చిన్నాయనను వాళ్ళ నాన్న డబ్బులు అడిగినాడు సార్. వీళ్ళ నాయన చిన్నాయన, నేను పేషెంట్, నేను డబ్బులు లేవు నా దగ్గర అన్నాడు. అడిగితే.
సరిపోదా? Bye sir.
Madanapalle జిల్లా ఆసుపత్రికి విజిట్ చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఎవరైతే కాంట్రాక్టర్ ఇక్కడ పనిచేస్తున్నారో contractor quality of work zero, ఏమాత్రం క్వాలిటీ స్టాండర్డ్స్ లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం దాదాపు ఇక్కడ పనిచేస్తున్న నర్సులు కానీ చాలామంది పనిచేస్తున్న స్టాఫ్ కూడా జీతాలు 5 నెలల నుంచి 7 నెలల నుంచి కూడా ఇవ్వలేదు. చాలా బాధాకరం. ఇదే కాకుండా వసతులు చాలా తక్కువ ఉన్నాయి. 80 మంది నర్సులు ఉన్న హాస్పిటల్లో 23 మందికే పరిమితం చేసినారు. ఇది జరగదు. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా అటాచ్మెంట్ అయింది. మెడికల్ కాలేజ్ నామ్స్కి సరిపోయే విధంగా హాస్పిటల్ పూర్తిగా డెవలప్ కాలేదు. షీట్స్ కింద ఇది పిఓపి చేపించేసింది. అది హాస్పిటల్కి పెద్దగా ఇచ్చేస్తా ఉన్నారు బిల్డింగ్. అది మంచిది కాదు. దాంట్లో కావాల్సినంత మనుషులకు వేడి సెగ ఉంటుంది. ఇది మంచి పద్ధతి కాదు. తప్పకుండా దీనికి ఫుల్ ప్లెడ్జ్గా పూర్తి వ్యాక్యూమ్, పూర్తి కావాల్సినంత వసతులు కల్పించే బాధ్యత మాది. ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఈ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు హాస్పిటల్ సరిగ్గా నడవలేకపోతుంది. దాదాపు ఒక రోజుకి 1200 మంది ఓపీడీ పేషెంట్స్ వస్తున్నారు. ఏమి అదే కాకుండా 400 పైచిలుకు దాదాపు గైనిక్ డెలివరీస్ అవుతున్నాయి. ఇవే కాకుండా జనరల్ సర్జరీస్, మళ్ళీ ఈఎన్టీ సర్జరీస్, ఇవే కాకుండా అన్ని సర్జరీస్ పోలిస్తే 500 సర్జరీస్ ప్రతి నెల జరుగుతున్నాయి. ఇంత పొటెన్షియల్ ఉండే హాస్పిటల్కి పూర్తి బాధ్యతగా బాగా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి మాది అని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒక గుడ్ అడ్మినిస్ట్రేషన్ కింద మా బాధ్యత ఒకటే, విద్య వైద్యం పైన పూర్తి శ్రద్ధ చూపించేలా బాధ్యత తీసుకోవాలా. పూర్తిగా దీనిపైన ఏ అభివృద్ధికి సహకరించి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఆర్ఎంఓ గారికి మనం చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ దిశలోనే హాస్పిటల్ నడుస్తుంది. ఇదే కాకుండా ఈ హాస్పిటల్ వచ్చి రాయచోటి, తంబళ్ళపల్లి, పుంగనూరు, మదనపల్లి, అదే ఒక పీలేరు 5 కాన్స్టిట్యున్సీలకు సర్వ్ చేస్తున్న హాస్పిటల్ ఇది. ఇంత పెద్ద వైద్యంలో ఇంత పెద్ద పొటెన్షియల్ ఉన్న హాస్పిటల్ ఇది. తప్పకుండా దీనికి పూర్తి స్థాయిగా ఆదుకునే దానికి ఉంటుంది. అదే కాకుండా చాలా మంది పేషెంట్స్కి నిత్యం సడన్ గా రెఫర్ చేస్తున్నారు తిరుపతికి, ఇక్కడ అక్కడ లేదు. మాక్సిమం ఇక్కడే ఉన్న డాక్టర్స్కి అంతా చూసి వాళ్ళు పేషెంట్ ఇక్కడే బాగా చూసేటట్టుగా బాధ్యత తీసుకోవాలని చెప్పి తగు సూచనలు డాక్టర్లకు ఇవ్వడం జరిగింది.